Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో అవును కళ్యాణ్ గాడు తనని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ప్రేమ ధీరజ్తో ఎందుకు చెప్పడం లేదు? గతంలో ప్రేమ సమస్యలో ఉంటే ధీరజ్ కాపాడాడు కదా, ఇప్పుడు ధీరజ్ దగ్గర కళ్యాణ్ విషయం ఎందుకు దాచేసింది అనే డౌట్ కామన్గా వస్తుంది. నేటి ఎపిసోడ్లో ఏమైందంటే, అటు ప్రేమని ఆమె మాజీ ప్రియుడు టెన్షన్ పెడుతుంటే, ఇటు నర్మద చావు బతుకుల మధ్య ఉన్న తన తండ్రి కోసం ఆలోచిస్తూ ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం సాధిస్తే అల్లుడుగా అంగీకరిస్తానని నర్మద తండ్రి ప్రసాదరావు అనడంతో ఏది ఏమైనా గవర్నమెంట్ జాబ్ సాధిస్తానని మామకి మాటిస్తాడు సాగర్. నర్మద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే దగ్గరకు వచ్చిన సాగర్, మరోసారి నీకు మీ నాన్నకి ఇలాంటి పరిస్థితి రానివ్వను, నేను ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ సాధిస్తాను. ఈ బాధలో నుంచి బయటకు వచ్చేయ్ నర్మదా అని అంటాడు. దాంతో నర్మదా, నువ్వు గవర్నమెంట్ జాబ్ ఎలా సాధిస్తావ్ సాగర్? నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో తెలియదు. ఈరోజు మాటిచ్చి రేపటికి మారిపోతుంటావ్. గవర్నమెంట్ జాబ్ సాధించడం చాలా కష్టం. కాని నువ్వు మా నాన్నకిచ్చిన మాట తప్పితే ఆయన బాధపడరా? మరోసారి ఆయనకి అలాంటి పరిస్థితి రాకుండా ఉంటుందా? నిన్ను ఎలా నమ్మాలి? పుట్టినరోజుకి మా ఇంటికి తీసుకుని వెళ్ళి నాన్నతో గవర్నమెంట్ జాబ్ సాధిస్తా అని చెప్పావ్. తిరిగి ఇంటికి వచ్చాక రెండు రోజులు బాగానే చదివావ్. కాని నర్మద విషయంలో గొడవ జరగ్గానే మళ్లీ రైస్ మిల్లుకే వెళ్తాను, మా నాన్న చెప్పినట్టే వింటాను అని అన్నావ్. పుస్తకాలను విసిరికొట్టావ్. భవిష్యత్లో ఇలా చేయవని గ్యారంటీ ఏంటో? నువ్వెప్పుడూ గోడమీద పిల్లిలాగా ఉంటావ్. ఎప్పుడు ఎలా మారతావో తెలియదు. నువ్వు తీసుకునే నిర్ణయంపై రెండు కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. అందుకే ఇలాంటి ఎమోషనల్ విషయాల్లో నువ్వు మాట ఇవ్వడమంటే అది ఎదుటివాళ్లని బాధపెట్టడమే అని అంటుంది నర్మద. దాంతో సాగర్, నువ్వు నాకోసం చాలా త్యాగం చేశావు. నీ కన్నవాళ్లని నాకోసం వదిలేశావు. నా మీద అంత ప్రేమ ఉన్న నిన్ను నీ కన్నవాళ్లకి దగ్గర చేయిపోతే అంతకంటే పాపం మరొకటి ఉండదు అని అంటాడు. నువ్వు గవర్నమెంట్ జాబ్ సాధించాలంటే రైస్ మిల్లులో నుంచి పూర్తిగా బయటకు వచ్చేయాలి. మీ నాన్న చేతిలో నుంచి నీ చేయి పూర్తిగా బయటకు వచ్చేయాలి. దానికి నువ్వు సిద్ధమా? అది అంత ఈజీ కాదు. దానివల్ల చాలా సమస్యలు వస్తాయి అని అంటుంది నర్మదా. దాంతో సాగర్, చూడు నర్మదా, నేనేం మా నాన్నని మోసం చేయడం లేదు. నన్ను నమ్ముకుని వచ్చిన అమ్మాయి కన్నీళ్లను దూరం చేస్తున్నా. ఒక నిర్ణయం, ఒక యుద్ధం అందరికీ న్యాయం చేయదు నర్మదా. ఎవరో ఒకరికి బాధని మిగుల్చుతుంది. ఇది కూడా అంతే. నేను గవర్నమెంట్ జాబ్ కొడతా. మీ నాన్నకి ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటా. నిన్ను మీ పుట్టింటికి దగ్గర చేస్తాను. మన ప్రేమపై ఒట్టు పెడుతున్నా.
నా మాట నమ్ము అని నర్మదని దగ్గరకు తీసుకుంటాడు సాగర్. అయితే వీళ్ళిద్దరూ సీక్రెట్గా మాట్లాడుకుంటూ ఉంటుంటే అటో చెవి పడేస్తుంది అగ్గిపుల్ల కోడలు శ్రీవల్లి. వీళ్ళిద్దరూ ఇంత సీరియస్గా ఏదో మాట్లాడుకుంటున్నారంటే ఏదో మంటపెట్టే విషయమే అయ్యి ఉంటుంది. లాగుతా, బయటకు లాగుతా, ఆ విషయం తెలుసుకుంటే నర్మదని జుట్టుపట్టుకుని ఆడించొచ్చు అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇటు పెద్దోడు సేటుకి ఇస్తానన్న రెండు లక్షల కోసం ఎదురుస్తుంటాడు. ఒక లక్ష అడ్జస్ట్ అయ్యింది. ఇంకో లక్ష చిన్నోడు తెస్తానని అన్నాడు. వాడు మాట ఇస్తే తప్పకుండా తెస్తాడు అని ఆశగా ఎదురుచూస్తుంటాడు. ఇంతలో శ్రీవల్లి వచ్చి, రా బావా, నీకిష్టమైనవన్నీ వండిపెట్టాను, రా బావా తిందాం అని చిరాకు దొబ్బిస్తుంది. దాంతో చందుకి మండుతుంది. ఆస్తులు పోయిన విషయం మీ వాళ్ళు వచ్చి చెప్పేవరకు నాకు చెప్పకుండా దాచావ్, నీవన్నీ నాటకాలు అని అంటాడు చందు. ఒట్టు బావా, నాకు తెలియదు అని శ్రీవల్లి అంటే, దొంగ ఒట్లు పెట్టకు, మీవాళ్లు నన్ను ఎప్పుడైతే మోసం చేశారో నువ్వు కూడా నన్ను మోసం చేశావ్ అని తెలుస్తుంది. నిన్ను ఇంకా ఎలా నమ్మమంటావ్? ఆ సేటు నన్ను ఎంత టార్చర్ చేస్తున్నాడో లక్షసార్లు చెప్పాను, కాని నేను డబ్బులడిగిన ప్రతిసారీ మోసం చేశారు. ఇంకోసారి దొంగ చెక్కు ఇచ్చి మోసం చేశారు. ఇప్పుడు ఆస్తులు పోయాయని అంటున్నారు. ఇప్పుడు నేను వాడికి డబ్బులెలా ఇవ్వాలి? నిజం బయటపడితే మా నాన్న నన్ను దూరం పెడతాడు. ఆ బాధతో నేను చావాలా బతకాలా? ఆ రోజు మా నాన్నకోసం అప్పు చేసి మరీ మీకు డబ్బులిస్తే నా అమాయకత్వంతో ఆడుకుని నన్ను పిచ్చోడ్ని చేశారు అంటూ శ్రీవల్లి తిట్టిపారేస్తాడు చందు. దాంతో భోరున ఏడుస్తుంది శ్రీవల్లి. ఇటు ప్రేమ, నా సమస్యకి పరిష్కారం ఏంటి? నా బాధని ఎవరితో చెప్పుకోవాలి అని కన్నీటి పర్యతమవుతుంది. ఎవరికైనా చెప్తే కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయని ఆలోచిస్తున్నా కాని నా సమస్యను పంచుకోవడానికి నా భర్త ధీరజ్ ఉన్నాడని ఎందుకు మర్చిపోతున్నాను? ధీరజ్ నన్ను అర్థం చేసుకుంటాడు కదా, నన్ను ఈ టెన్షన్ నుంచి బయటపడేస్తాడు కదా. మరి ధీరజ్కి కళ్యాణ్ గాడి గురించి చెప్పకుండా ఎందుకు దాస్తున్నాను? ఎందుకు ఆగిపోయాను? కళ్లముందు ధీరజ్ రూపంలో పరిష్కారం పెట్టుకుని ఎందుకు టెన్షన్ పడుతున్నా? ముందు ఈ విషయం ధీరజ్కి చెప్పాలి అంటూ ధీరజ్ దగ్గరకు బయల్దేరుతుంది ప్రేమ. అయితే ధీరజ్ సైకిల్పై వెళ్తుంటే మధ్యలో కనిపించి విశ్వ ధీరజ్ మొహంపై డబ్బుల కట్టతో కొడతాడు. ఏయ్, నాకు డబ్బులవసరం ఉందని నిన్ను అడిగానా? నీ డబ్బులు నువ్వు తీసుకో అని అంటాడు ధీరజ్.
ఏయ్, ఊళ్ళో వాళ్ళందర్నీ లక్ష ఇవ్వమని అడుక్కుంటున్నావు. నీకెందుకురా రోషం? మీ బతుకే అంత కదరా. డబ్బు ఇవ్వమని అడుక్కోవడం లేదంటే డబ్బులున్న అమ్మాయిని లేపుకుని వెళ్ళి పెళ్లి చేసుకోవడం. నువ్వు నా చెల్లెల్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నది డబ్బుకోసమే కదరా. నీకు ఈ రెండు లక్షలే కాదు, ఎంత కావాలంటే అంత ఇస్తా. ఈ డబ్బు తీసుకుని నా చెల్లెల్ని వదిలేయ్. నా చెల్లెల్ని వదిలేయడానికి నీ రేటు ఎంతో చెప్పరా అని అంటాడు విశ్వ. ఆ మాటతో ధీరజ్ విశ్వ కాలర్ పట్టుకుంటాడు. ఇంతలో ప్రేమ ధీరజ్ని వెతుక్కుంటూ అటుగా వస్తుంటుంది. ఏంట్రా నా కాలర్ పట్టుకున్నావ్? ఆ రోజు నీ బాబు నా చిన్నత్తని ట్రాప్ చేశాడు. నువ్వు నా చెల్లెల్ని ట్రాప్ చేశావ్, డబ్బుకోసమే కదా అని అంటాడు. దాంతో ధీరజ్ ఇంకొక్క మాట మా గురించి తప్పుగా వచ్చిందంటే చంపేస్తా అని అంటాడు. ఇక ఆపరా నీ నాటకాలు, డబ్బుకోసమే కదా ఇదంతా చేశావ్, ఇవిగో డబ్బులు, ఇవి తీసుకుని నా చెల్లెల్ని వదిలేయ్ అంటూ ధీరజ్ చేతిలో డబ్బులు పెడతాడు విశ్వ. దాంతో సహనం కోల్పోయిన ధీరజ్ విశ్వపైకి తెగబడతాడు. ఇంతలో ప్రేమ అన్నయ్య అంటూ సీన్లోకి వస్తుంది ఎప్పటిలాగే. ఇక ప్రేమని చూసి విశ్వ అక్కడినుంచి వెళ్ళిపోతాడు డబ్బులు తీసుకుని. ఇక ప్రేమ కళ్యాణ్ గాడి విషయం చెప్పడానికి ట్రై చేయగా, ఏంటి మాట్లాడేది నీతో? విన్నావు కదా మీ అన్నయ్య ఏం మాట్లాడాడో? డబ్బుల కోసం నేను నిన్ను ట్రాప్ చేశానంట. ఆడి కంటికి నేను తాళికట్టిన భార్యని వదిలేసేవాడిలా కనిపిస్తున్నానా? నేను ఎలాంటి పరిస్థితుల్లో నేను నీ మెడలో తాళి కట్టానో ఆ వెదవి ఏం తెలుసు? నేను చేయని తప్పుకి మాటలు పడుతున్నా. నీ చావు నిన్ను చావనిస్తే సరిపోయేది. నీ మెడలో తాళి కట్టకుండా ఉండి ఉంటే బాగుండేది. ఆ కళ్యాణ్ గాడ్ని లాక్కొచ్చి మీ వాళ్ల ముందు పడేయాలని ఉంది. నిజాన్ని చెప్పేయాలని ఉంది అని అంటాడు. ఆ మాటతో ప్రేమ నిజం చెప్పకుండా ఆగిపోతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.